ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ ప్రభురాత్రి భోజనం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు వారి యొక్క శరీరానికి సాదృశ్యంగా ఉంచబడిన రొట్టె కానివ్వండి, ద్రాక్షరసం కానివ్వండి, మనము ఎప్పుడు కూడా అందులో చేయి వేసేటప్పుడు ఖచ్చితంగా మనల్ని మనం ఏం చేయాలంటే పరిశీలన. పరిశీలన అనేది చాలా ప్రాముఖ్యత. ఏంది పరిశీలన అంటే, ఈనాడు మనం చూడండి, కొన్ని సమస్యలు ఉన్నాయనుకోండి, ఆ సమస్యలను బట్టి మనం ఏం చేస్తూ ఉంటామంటే దేవుణ్ణి విడిచి మనం దూరం అవుతూ ఉంటాం. సమస్యలు వచ్చినప్పుడు, ఒక శోధన వచ్చింది అనుకోండి, ఉదాహరణకి ఒక శనివారం రోజు ఏమన్నా శోధన అనేది మనకు వచ్చింది అనుకోండి, ఆదివారం ప్రార్థన కూడా మానేసే వాళ్ళు ఉంటారు. లేరా? ఏం పోతావులే, ఎప్పుడు చూసినా సమస్యలు, ఈ సమస్యలు మనం పోకుంటే ఏముందలే అనుకుంటూ ఉంటారు. ఆ అపవాది కూడా చూడండి, ఆ సమస్య కూడా ఎప్పుడు తెచ్చిపెడుతూ ఉంటాడు అంటే కరెక్ట్గా శనివారమే తెస్తూ ఉంటాడు. శనివారం తెస్తే ఆదివారం ఏమైపోతాడు? ఆటోమేటిక్గా లాక్ అయిపోతారు, ఏమి వెళ్తారులే. ఎక్కువ మందిని చూడండి మీరు. అయితే ఇక్కడ ఏమంటూ ఉంటాడంటే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో ఏమంటూ ఉంటాడంటే, శోధన సహించువాడు ధన్యుడు. ఏం సహించాలట? ఇప్పుడు రొట్టె కావచ్చు, ద్రాక్షరసం కావచ్చు, మనం తీసుకునేటప్పుడు అంటే మనం పుచ్చుకునేటప్పుడు మనకి ఏమి రావచ్చు అంటే శోధన అనేది రావచ్చు. శోధనలు వస్తూ ఉంటాయి. శోధనలు వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటారు? ఈరోజు మనస్సు బాగాలేదు, అందులో ఏం చేయకూడదు, చేయి వేయకూడదు. అప్పుడు మనస్సు బాగలేనప్పుడు దాంట్లో చేయి వేయనప్పుడు ఏమవుతూ ఉంటామో తెలుసా? దేవునికి దూరం అవుతూ ఉంటాం మనం. అలా దేవునికి దూరం అవటానికి అది ఏర్పాటు చేసిన కార్యక్రమం కాదు, దేవునికి దగ్గర అవటానికి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన అప్పగించబడినటువంటి రాత్రి ఒక రొట్టె ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు తెలియజేసి ఏమన్నాడు? ఇది నా శరీరము. మరలా ద్రాక్షరస పాత్ర తీసుకుని ఏమన్నాడు? ఇది నా రక్తము. యోహాను సువార్త మనం చూసినప్పుడు ఆరవ అధ్యాయంలో అంటాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య నిత్య జీవం గలవాడు. అంటే రొట్టె ద్రాక్షరసంలో మనం పాలు పొందులు పొందితే నిత్య జీవం అనేది మనకేముంటుందండి? ఖచ్చితంగా ఉంటుంది. నిత్య జీవానికి మనం వారసులు అవుతాం. అయితే నిత్య జీవానికి వారసులు అవ్వాలంటే మనము శోధన వచ్చినప్పుడు కూడా ఆ శోధన మనం జయించగలగాలి. అందుకంటూ ఉంటాడు, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించిన వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. అంటే ఈ శోధనను జయిస్తూ జయిస్తూ మనం ఉన్నప్పుడు మనకేంటి లాభం అంటే, జీవ కిరీటం. మీరు యోబు గారిని చూడండి. యోబు గారి విషయంలో మనం పరిశీలన చేసినప్పుడు అంటే మీకు ప్రశ్న రావచ్చు, యోబు గారు ఉన్నప్పుడు రొట్టె ద్రాక్ష రసం లేదుగా అనొచ్చు. కానీ యోబు గారు ఉన్నప్పుడు రొట్టె ద్రాక్ష రసం లేకపోయినా కూడా యోబు గారు ఉన్నటువంటి దినాలలో ఆజ్ఞ ఏంటో ఆ ఆజ్ఞని ఏం చేయలేదు ఆయన, అతిక్రమించల. చూసారా ఎన్ని శోధనలు వచ్చాయండి యోబుకి? చాలా శోధనలు కదా. కనీసం ఆ యోబు గారికి వచ్చినటువంటి శోధనలో మనకేమన్నా ఒకటైనా వచ్చిందనుకోండి, ఏమైపోతాం? ఖచ్చితంగా దేవుని విడిచిపెట్టే వాళ్ళు ఉంటారు. కనీసం ఒళ్ళు మొత్తం కూడా కురుపులు, చీము పుండ్లు అంటారు కదా, అలాగా ఆ పెంకులు ఉంటాయి కదా, చిల్ల పెంకులు అంటూ ఉంటారు కదా, వాటిని వేసి గీకి బూడిదలో కూర్చున్నారు. ఎంత మంట ఉంటుందండి. కనీసం అలాంటి శోధన ఆయనకు వచ్చినా కూడా దాన్ని ఒక్క మాట కూడా ఏం చేయలేదు ఆయన, దేవుని దూషించలేదు. అంటే శోధన వచ్చినప్పుడు దేవుణ్ణి ఏం చేయలేదు ఆయన, విడిచిపెట్టే ఆయనగా లేడు. అయితే ఈరోజు మనం కూడా, మన కుటుంబాలు కూడా, ఇక్కడ కూర్చున్నటువంటి మనమందరం కూడా శోధన వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, దాన్ని సహించగలగాలి. అలా సహిస్తూ మనం ముందుకెళ్ళినప్పుడు ఏంటి ప్రయోజనం అంటే నిత్య జీవం. ఈ రొట్టె ద్రాక్ష రసంలో మనం పాలు పొందులు పొందితే నిత్య జీవం ఉంది, పాలు పొందులు పొందకుంటే నిత్య జీవం లేదు. అది ఇది పాలు పొందులు పొందాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఏమీ లేదు దానికి. దానికి మరలా కూడా మనమేమి అమౌంట్ ఏం పే చేయాల్సినటువంటి అవసరం లేదు. మరేంటి, మన పాపాన్ని విడిస్తే చాలు. అయితే మరలా ప్రశ్న వస్తుంది, మేమేం పాపం చేస్తాం? దేవుణ్ణి ఇన్ని రోజులు తెలుసుకోకపోవడం కూడా పాపమే. అర్థమవుతుందా? ఇన్ని రోజులు మనం దేవునికి దూరంగా ఉండడం కూడా ఏంటి? పాపమే. ఇప్పుడు మనం తల్లిదండ్రులు ఉన్నారు, తల్లిదండ్రులకు మనం దూరంగా ఉండి వాళ్ళతో సంబంధం లేకుండా ఉంటామా? ఉంటే ఏమంటారు? పాపమే. దేవునితో కూడా ఒక మనిషి దూరం అయిపోతూ ఉంటాడు అనమాట. ఆ దూరం అయిపోయినటువంటి మనిషి ఏం చేయాలంటే దేవుణ్ణి తెలుసుకుని దేవుని దగ్గరకు వచ్చి నేను పాపిని, నన్ను క్షమించమంటే ఆయన క్షమించేదానికి ఎలా ఉన్నాడండి? సిద్ధంగా ఉన్నాడు. అలా క్షమించి కడగబడినటువంటి వారికి, పాపాలు కడుక్కున్నటువంటి వారికి ఏం చేశాడంటే దేవుడు ఈ రొట్టె ద్రాక్ష రసం అనేది ఏర్పాటు చేశాడు. ఆ రొట్టె ద్రాక్ష రసంలో మనము పాలు పొందులు పొందుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే పరిశీలన చేసుకోవాలి. నేను ఎలా ఉన్నాను, నా స్థితి ఎలా ఉంది, నేను పాపానికి దూరంగా ఉన్నానా, ఒకవేళ పాపం నన్ను ఆకర్షిస్తుందా, అయితే ఇక మీద నేను జాగ్రత్తగా ఉండటానికి ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. ఈ విధంగా మనం చేస్తూ ఆ ప్రభురాత్రి భోజనంలో మనం ఏం చేయాలి? పాలు పొందులు పొందాలి. అలా పాలు పొందులు పొందినప్పుడు మనకేంటి ప్రయోజనం అంటే నిత్య జీవము. ఒక నిత్య జీవము సంపాదించుకోవాలంటే రొట్టె ద్రాక్ష రసం తీసుకోవాలి. ఈ రొట్టె ద్రాక్ష రసం తీసుకోవాలంటే మరలా కూడా మనం ఏం చేయాలి?
బాప్తిసం పొంది ఉండాలి. ఆ బాప్తిసంలో మన పాపాలు కడగబడి ఉండాలి. అలా కడగబడినటువంటి వారికి ఏం చేశారంటే ఆయన ఆయన యొక్క కుమారుని యొక్క శరీరాన్ని జ్ఞాపకం చేపిస్తున్నాడు. ఆయన యొక్క కుమారుని యొక్క రక్తాన్ని మనకి జ్ఞాపకం చేస్తూ మనకిస్తూ ఉన్నాడు. అది మనం మనకి రొట్టె మన దగ్గరకు వచ్చినప్పుడు ఏం జ్ఞాపకం రావాలంటే యేసుక్రీస్తు వారి యొక్క శరీరం గుర్తు తెచ్చుకోవాలి. ద్రాక్షరసం మనం మనం మన మన దగ్గరికి ఆ పాత్ర వచ్చినప్పుడు మనకి ఏం గుర్తు రావాలంటే క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తం గుర్తు రావాలి. అలా రక్తం గుర్తుకొస్తూ అలా శరీరం గుర్తుకొస్తూ మనం అందులో పాలు పొందులు పొందినప్పుడు ఖచ్చితంగా పాపానికి దూరంగా ఉంటాం. అయ్యో పాపం జోలికి పోకూడదు అని భావం మనలో వస్తుంది. అలా మనము పరిశుద్ధత కలిగి నిత్యము జీవించే ఆ జీవ కిరీటాన్ని మనం అందరం కూడా నిత్యము ఉండే ఆ జీవ కిరీటాన్ని దేవుడు మనకు బహుమానంగా ఇస్తున్నాడు. కాబట్టి ఆ బహుమానం కోసం మనం ఏం చేద్దాం, మనమందరం కూడా ప్రయాసపడుతూ అందులో చేయవేయాలని మిమ్మల్ని అందరిని కూడా ప్రేమతో హెచ్చరిస్తూ నన్ను కూడా నేను హెచ్చరించుకుంటున్నాను. ఓపిక ఉన్నటువంటి మీకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ.